దశాబ్ద కాలంగా ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా తలరాతలు మారట్లేదని ప్రజలు వేడుకుంటున్నారు. మరి ప్రజా సమస్యలను ఎప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మరి నేటి కలం అనేది ముందుంది. అందులో భాగంగానే ఈరోజు మనము కోడుమూరు నుంచి వెల్దుర్తి పోయేటువంటి రహదారిలో ప్రజా సమస్యలు కనుక్కోవడానికి ఇక్కడికి వచ్చాము. మాకు రోడ్డు వేయండి మహాప్రభు అని ప్రజలు వేడుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం దయచేసి గుర్తించుకొని మరి ప్రస్తుత మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరి కోడుమూరు మరియు వెల్దుర్తి ప్రజలు అడగడం జరుగుతుంది.
ఏం సార్ రోడ్లు ఎన్నాళ్ళని ఇట్లా భరించాలి సార్ మేము? లోడు బండ్లు రాత్రిపూట వచ్చినప్పుడు ప్లేట్లు ఇరిగి టైర్లు పగిలి, కొంచెం చూడండి సార్ కదా, టైర్లు పగిలి కట్టెలు ఇరిగి లోడు బండ్లు ఎక్కడ కాకుండా అవుతుంది. ఎట్లా సార్ ఇట్లా మా డ్రైవర్లు చూడాలి కదా, డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము కష్టపడి సంపాదించింది రోజు రోజు రూపాయి కూడా పెట్టుకుంటే బండ్ల రిపేర్కే పోతుంది సార్. ఆ ప్లేట్లు ఒక్క ప్లేట్ ఇరిగింది అనుకో, దాని ప్లేట్గా 15 2000 పెట్టాలి సార్. మేము రోజు 1000 రూపాయలు సంపాదిస్తే దానికే ఇంకా ఎక్స్ట్రా పెట్టాలి సార్. టైర్ పగిలిందంటే టైర్ 6000 తెచ్చుకోవాలి సార్. ఎట్లా సార్ మేము ఎట్లా బతకాలి సార్ రోడ్ల మీద తిరుగుతున్నాం? రోడ్లు బాగుంటే అందరూ ఎవరికైనా బాగుంటారు. ఏదైనా అంబులెన్స్ ఎమర్జెన్సీలో పోయినా కూడా పేషెంట్ జల్లి పోతారు. ఇట్లా రోడ్లు ఉంటే ఏ లెక్కలు పోతారు సార్? పవన్ కళ్యాణ్ సార్, మేము మీకు చాలా ఫ్యాన్స్ ని, చాలా అభిమానిని, ఇంకా చాలా మందికి చాలా మంచి చేస్తున్నారు. మీరు కూడా ఇంకా చేయాలని ఇంకా కోరుకుంటున్నాము. కొద్దిగా మంచి రోడ్లు ఉంటే ఎమర్జెన్సీగా అంబులెన్స్ వాళ్ళకి కూడా పోనీకి బాగుంటది. అందరు.
తొందరేసి కొద్దిగా మామూలు చూడకుండా ప్రజల్ని చూడండి. కొద్దిగా రోడ్డు ఇబ్బంది వల్ల తిరునాళ్ళకు వచ్చినప్పుడు జనాలు కూడా చాలా మంది తిట్టుకొని కింద పడి లేచిపోతున్నారు, పిల్ల తల్లుల చేతులు కూడా. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో అంటే చేయలే, ఈ ప్రభుత్వంలో చేసి కొద్దిగా చూడండి, కొంచెం దయ చూడండి. మన మండలం కోడుమూరు మండలంలో వచ్చేసి ఇది ఒక్క రోడ్డు ఎట్లా ఉండేది, ఎక్కడ చూసినా కూడా రోడ్లు ఇబ్బంది ఉంది. కాబట్టి కొంతమంది జనాలు కూడా డెవలప్మెంట్ కావాలంటే గవర్నమెంట్ బాగుంది. గుడికి చూసేవా, గుడికాడ చూసేవా చండాలంగా ఉంది జనాలకి రానికే కానీ ఆ లేడీస్ కానీ వాళ్ళకి కానీ. ఈ తిరునాళ్ళ సందర్భంగానే ఈ రోడ్డుకి ఏదో మట్టేస్తారు అనుకోండి లేకపోయినారు. కానీ ఇప్పుడైనా కొంచెం దయచేసి గెలికి రోడ్ వేసి కొంచెం ఫస్ట్ ఏమో ఓట్లకు వచ్చినప్పుడేమో మొన్ననేమో సంక్రాంతి పండుగలప్పుడేమో ఏమో చెప్పారంటే త్వరలో రోడ్లు ముగించేసేయాలని అని చెప్పి ఇంతవరకు అత్తలేదు పత్తలేదు. కొంచెం దయచేసి ఎట్టన్నా కానీ ఈ ప్రభుత్వం తొందర చర్య తీసుకొని కొంచెం ఎవరన్నా పేదవాళ్ళు ఒకవేళ అంబులెన్స్ రాలేకపోయినా కూడా నిండు మంతులు వాళ్ళు ఉంటే కూడా సడన్లీ పల్లెల నుంచి పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి కొద్దిగా కళ్ళు తెరిచి కానీ కొంచెం చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా చూసి దయచేసి రోడ్డు మార్గం చూడండి. ఓకే.
జరగదు కదా సార్. ఇప్పుడు యాక్సిడెంట్ అయింది సార్ అక్కడ ముందర, రెండు బైకులు గుద్దుకున్నాయి ఇప్పుడు ఇందాక జస్ట్ 15 నిమిషాలు అవుతుంది.
మరి మీకు ఖర్చే కదా బేరింగ్లు ఇరగడం ఇవన్నీ కూడా.
సార్ ఇప్పుడు నా బండ్లు అన్ని ఇంకా ప్రాబ్లాలు సంపాదించిన డబ్బులలో దీనిగా పెట్టాలి సార్.
లక్షలు పెట్టి సంపాదించిన డబ్బు అంతా కూడా మీ ఆటో
కళ్ళు మూసి తెరిచే లోపల నెల వస్తుంది సార్. కంతులు కట్టుకోవాలా, ఇంట్లో సంసారం నడుపుకోవాలా, ఎట్లా సార్ ఇవన్నీ? కొన్ని కొన్ని బాధ్యతలు బండ్లకి రిపేర్లు పెట్టుకుంటుంటే ఎట్లా సార్ బతికేది?
మీకు రోడ్డు వేస్తే బాగుంటుంది.
రోడ్ వేస్తే అందరికీ బాగానే ఉంటుంది సార్.
మరి పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్ ఆయన మంచి పరిపాలన, ఆయనకి ఇదంతా మీరు తెలియజేస్తే ఏదైనా ఆయన పట్టించుకుంటే బాగానే ఉంటుంది సార్ మాకు.
సార్ అధ్వానంగా ఉంది. ఇంతకంటే ఇక దారుణంగా ఏముంది చెప్పండి.
వచ్చిపోయేటోళ్ళకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇట్లనే రోడ్లు బాగా చేయాలా.
చాలా ఘోరం ఉంది రోడ్డు.
ప్రభుత్వం వచ్చినాక రోడ్లు చేసినాడని చేసుడండి.
మాకు వెల్దుర్తి వరకు చేరు రోడ్డు బాగుంటది. వెల్దుర్తికి అయితే ఇంక ఏమి ఒప్పుకుంటాం మేము.
రోడ్డు వేస్తే బాగుంటది అంటారు.
బాగుంటది, బాగుంటది, బాగుంటది.
రోడ్డు వేస్తే బాగుంటది అంటావు.
బాగుంటది,
మన దగ్గర కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, కనుక్కుందామా. అన్న, ఎలా ఉందన్న రోడ్డు?
రోడ్డు బాగలేదన్న, బాగలేదు. 20 సంవత్సరాలు పైన అవుతుంది కానీ ఈ రోడ్డు రావాలంటే భయం అవుతుంది.
మరి ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు రోడ్డు వేస్తే చాలు.
రోడ్ వేస్తే చాలా అంటారు.
రోడ్డు వేస్తే చాలు.
మరి మన ప్రస్తుతం వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పవన్ కళ్యాణ్ గారికి మేము చెప్పాల్సిందే, దయచేసి మాకు ఈ రోడ్ ఒకటి వేస్తే కొంచెం ఇక్కడ వెల్దుర్తికి కానీ ఇక్కడ టూర్ మనీ కూడా మేలు, ఇది మేలు, బాగుంటది.
మెయిన్ రహదారి కాబట్టి రోడ్డు వేస్తే బాగుంటది.
రహదారి బాగుంటది.
మరి కర్నూలుకి అది కానీ వెల్దుర్తి కానీ అతి ముఖ్యమైన రహదారి కాబట్టి రోడ్డు వేస్తే బాగుంటుందని చెప్పి ప్రయాణికులు కోరుకుంటున్నారు.
చండాలంగా ఉంది సార్. అసలు బస్సులు బండ్లు కానీ బైకులు కూడా పోలేకుండా రస. రేతులు పూట ఇంకా పుత్త మధ్య గుంతలలో మళ్ళీ వేసిపోతున్నారు.
నేను మాటలు.